Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజు నేను perugu chetny ఎలా చేయాలో చూపిస్తున్నాను. మా సైడ్ పెరుగు చారని కూడా అంటారు. ఒక కప్పు పెరుగుని తీసుకొని అలాగే దాంట్లో కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పుకి ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఒక గ్లాస్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లోని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అండ్ పోపు గింజలు, కరివేపాకు, కొంచెం చిటికెడు పసుపు వేసి ఫ్రై అవ్వనివ్వాలి. అయిన తర్వాత ఇందాక కలుపుకున్న పెరుగుని దీంట్లో తాలింపులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత 2 మినిట్స్ అంటే 2 మినిట్సే హీట్ అయిన దాకా ఉంచాలి. లేకపోతే పెరుగు ఇరికిపోతుంది. 2 మినిట్స్ అంటే 2 మినిట్సే ఉంచాలి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మీరు మీ సైడ్ ఏమంటారో పెరుగు చారు లేదా పెరుగు చట్నీని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.